దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన నూట ఇరవై ఎనిమిది అధ్యాయం మొదటి వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడిచేవారందరూ ధన్యులు. చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నటువంటి వారి నిమిత్తం దేవుడు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. యెహోవా యందు మీరు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు, ఆయన యొక్క త్రోవలను నడిచేవారుగా మీరున్నప్పుడు మీ జీవితము ధన్యమని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. దేవుని యొక్క త్రోవలను నడవడము అంటే దేవుని యొక్క ఆజ్ఞలు గైకొని ఆయన యొక్క మాటకు లోబడి ఆయనకు విధేయత చూపించడమే దేవుని యొక్క త్రోవలను అనుసరించడము. అయితే ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాటకు లోబడి ఆయనకు విధేయత చూపిస్తారో, ఆయన యొక్క త్రోవలందు నడుచుకుంటారో వారు తమ యొక్క చేతుల కష్టార్జితాన్ని తప్పకుండా అనుభవిస్తారు. వారి యొక్క పనులన్నీ కూడా దేవుడు సఫలపరుస్తారు. అంతేకాదు, వారి యొక్క సంతానాన్ని, వారి కుటుంబాన్ని దేవుడు ఎంతో గొప్పగా ఆశీర్వదిస్తారు. వారు తమ పిల్ల పిల్ల తరములను చూచేవారుగా ఉంటారని దేవుడు ఎంతో గొప్పగా సెలవిస్తూ ఉన్నారు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే వారికి దేవుడు ఇంకా దాచి ఉంచిన అనేకమైనటువంటి ఆశీర్వాదాలు ఆ దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని యందు మీరు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడిచేవారికి ఉండండి. ఆయన యందు ఎల్లప్పుడూ నిలిచి ఉండండి. ఆయన కొరకు కనిపెట్టి చూడండి. ఆయన తప్పకుండా మిమ్మల్ని ఎంతో గొప్పగా దీవించి ఆశీర్వదిస్తారు. ఆయన సరి అయినటువంటి త్రోవల్లో మిమ్మల్ని నడవచేసి మీ పట్ల ఆయన దాచి ఉంచినటువంటి ప్రతి ఒక్క బహుమానాన్ని తప్పక ఆయన మీకు అనుగ్రహిస్తారు. దేవుని యొక్క కృప మెండుగా మీకు ఉంటుంది. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డను మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. వారి మీద ఉన్న ప్రతి శోధన, సమస్య, సాతాని క్రియల ప్రభావం వారిని విడిచి వెళ్ళిపోను గాక. వారి గృహాన్ని, వారిని, వారి సమస్తాన్ని యేసయ్యా మీ రక్తంతో కడగండి. ఇదిగో ప్రభా, వారిని నీకు విధేయులుగా ఉండాలి, నీకు లోబడాలి, మీ మార్గాలను అనుసరించాలి ప్రభా. నీ స్తోత్రములు తండ్రి. లోకం వైపు, పాపం వైపు, వ్యర్థమైన విషయాల వైపు చూడకుండా నీ యొక్క మంచి మార్గంలో వారిని గొప్పగా నడివచ్చేయండి. దినమంతా వారిని పోషించండి, నడిపించండి. కీడు శోధన పలు దూరపరచండి. ఎంతో కాపుదల మెండుగా దయచేయమని, దీవించమని యేసునామమున ప్రార్థన సమర్పించండి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.